Right News Chaitanya వ్యక్తులు కార్యక్రమానికి స్వాగతం. ప్రజెంట్ మనం ముత్తుకూరు మండల తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు, ఒక క్రమశిక్షణ కలిగిన నాయకుడిగా పేరుగాంచిన బసిశెట్టి కృష్ణబాబు గారి సతీమణి బసిశెట్టి శైలజ గారితో ఉన్నాము. ప్రస్తుత రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆవిడ మాటలని విని తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మా బాగున్నారా?
బాగున్నా.
మా ముందుగా మీరు అంటే మహిళలకి అటు సంక్షేమంలో కావచ్చు, రాజ్యాధికారంలో కావచ్చు పెద్ద పీట వేసింది తెలుగుదేశం పార్టీ అంటుంటారు, నిజమే?
నిజమే అండి. మహిళల సంక్షేమం కోసం ఫస్ట్ నుంచి కూడా మా నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేస్తున్నారు. తర్వాత మాకు ఇక్కడ సోమిరెడ్డి చంద్రమోహన్ అన్న మహిళలు అంటే చాలా అభిమానం. ఏదైనా కానీ ఇప్పుడు ఎంతమంది అక్కడ వెయిట్ చేస్తున్నా ఫస్ట్ మమ్మల్ని పంపించమంటారు. మేము కానీ వచ్చుంటే తనే దగ్గరకు వచ్చి మా సమస్య అడిగి తెలుసుకుంటారు. ఆ విషయంలో మాత్రము ముందుంటారు.
ముందుంటారు.
అక్కడ పైన బాబు గారు, ఇక్కడ వచ్చి మాకు చంద్రమోహన్ అన్న గారు.
ఆసియా ఖండంలోనే అతిపెద్ద పోర్టు అయినటువంటి కృష్ణాపట్నం పోర్టు మీ ముత్తుకూరు మండలంలో ఉంది. అలాగే ఎన్నో ఇండస్ట్రీలు, మరెన్నో పవర్ ప్రాజెక్టులు అన్నీ కూడా మీ ముత్తుకూరు మండలంలో ఉన్నాయి. అలాంటి ఒక పేరు మోసినటువంటి ముత్తుకూరు మండలానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఒక మహిళా అధ్యక్షురాలుగా కొనసాగుతున్నారు. మీ బాధ్యత ఎలా కొనసాగుతుంది?
మహిళలకు సంబంధించినవి ఎక్కువగా చూస్తుంటాను నేను. ఏదన్నా ఫోన్ చేసినా వాళ్ళకి అందుబాటులో ఉండడం. అంటే ఎక్కువగా ఇప్పుడైతే ఏం సమస్యలు లేవు, అంతకుముందు కొంచెం ఉండేవి, అప్పుడు చూసుకుంటా ఉండేదాన్ని నేను.
ఓకే అమ్మా. అంటే అప్పుడు పోరాటాలతో ఉండేది మీ సమస్యలన్నీ.
ఉండేది, కొంచెం బాగానే ఇబ్బందులు పెట్టేవాళ్ళు కూడా.
అమ్మ, ఇటీవల కాలంలోనే మీ నెల్లూరు జిల్లాలో కోవూరు ఎమ్మెల్యే శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారి పైన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసేటువంటి ఆ అనుచిత వ్యాఖ్యలపైన మీ స్పందన ఏంటి?
చాలా దుర్మార్గం అండి అస్సలు. అదే అతను అన్న మాటలు వాళ్ళ అమ్మకి గాని వాళ్ళ భార్య గాని వింటే వాళ్ళు చెప్పుతో కొడతారు అతన్ని. ఎవరైనా కానీ ఏ ఆడ మనిషి అయినా కానీ అలా మాట్లాడడం చాలా నీచంగా మాట్లాడాడు. మేము అసలు చాలా ఖండించాము అప్పుడు దాన్ని.
ఖండించారమ్మా.
చాలా
సో ప్రశాంత్ రెడ్డి గారు కూడా మీరు ఏమైనా కలవడం జరిగిందంటారా?
కలిసామండి. మేము ఇది జొన్నవాడల సారి ప్రోగ్రామ్ ఒకటి ఉంటే మేడంని కలిసి ఈ విషయం కూడా మాట్లాడాము. అదే సంఘీభావంగా మాట్లాడి తర్వాత సారి ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేసి వచ్చాం మేడం.
మీరు ఈ విషయాన్ని గురించి ప్రస్తావించినప్పుడు ప్రశాంత్ రెడ్డి గారి యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి?
ఆమె చాలా అసలు పాపం ఆవేశపడిపోతుంది.
ఒక మహిళగా ఆమె బాధను చూస్తే మీకే చాలా బాధ కలిగింది.
మహిళగా చాలా బాధేసింది. అసలు మాట్లాడాల్సిన మాటలే కాదు కదా అవి.
ఇలాంటి ఒక అరాచకపు పోకడ ఎందుకు వస్తుంది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి?
వాళ్ళు ఫస్ట్ నుంచి రౌడీలండి, రౌడీ రాజ్యం. అందుకే కదా ఈ ఎలక్షన్ అవ్వంగానే అంటున్నారు అందరూ, ఈ రౌడీ రాజ్యం పోయి రామరాజ్యం వచ్చింది అని. ప్రతి ఒక్కరు అదే అనుకుంటున్నారు. లేడీస్ అయితే అసలు ఎక్కువగా అనుకుంటున్నారు.
అవునమ్మా.
ఇంత అరాచకం అసలు ఇంతకు ముందు బయటకు పోవాలన్నా ఈ వైసీపీ వాళ్ళతో కొంచెం మాకు పార్టీ తరపున అయితే కూడా చాలా భయపడే వాళ్ళమి, ఎక్కడ వీళ్ళతోటే ప్రాబ్లం అట్లాగే ఉండింది కూడా. మాకైతే టార్గెట్ చేస్తా ఉండేవాళ్ళు బాగానే.
అంటే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే విషయంలో కావచ్చు.
పోస్టులు పెట్టినా గానీ ఆ పోస్ట్ పెడితే కూడా అసలు చండాలంగా మాట్లాడేవాళ్ళు, ఆ పోస్ట్ తీసిన దాకా. అట్లా కూడా బాగానే ఎదుర్కొన్నాం మేము.
సో అలాంటివి కూడా మీరు కూడా ఇబ్బంది పడ్డారు ఆ విధంగా ఏమన్నా?
ఇబ్బంది పడ్డాను. ఎఫ్బీలో అట్లా పోస్టులు పెడితే అవి తీసిన దాకా ఇంకా చండాలం కామెంట్స్ పెట్టడం అలాగే చేసేవాళ్ళు.
సో
ఇంకా డైరెక్ట్ ఇంకా ఎఫ్బీలో పెట్టకుండా సెంట్రల్ ఆఫీస్కి పంపించేవాళ్ళం. ఏదన్నా పోస్ట్ పెట్టమన్నాము, వాళ్ళు మాకు చెప్పేవాళ్ళు. ఏదన్నా పోస్ట్ పెట్టినా ఇంక డైరెక్ట్ ఆఫీస్కే పంపించేవాళ్ళు.
అమ్మ, మీరు ఎన్నో రాజకీయ పార్టీలు చూసుండొచ్చు, ఎంతో మంది ముఖ్యమంత్రులు ఎమ్మెల్యేలు గారిని చూసుండొచ్చు. సో ఇలాంటి ఈ అరాచకపు పోకడ ఒక వైసీపీతోనే సాధ్యమైంది అది.
అవును, ఖచ్చితంగా. ఇన్ని పార్టీలు చూసాం కానీ ఎక్కడ కూడా ఇంత అరాచకం అయితే చూడలేదు. ఇంత రౌడీయిజం, అసలు మహిళలు అంటే గౌరవం లేకుండా, వాళ్ళ ఇంట్లో తల్లి చెల్లి అందరూ ఉన్నారు కదా, కూతుర్లు ఉన్నారు, యువతల వాళ్ళని అట్లా మాట్లాడడం నీచంగా. అసలు ఏ పార్టీ అయినా ఒకటే, అందరినీ తోబుట్టుల్లాగా తల్లి చెల్లిలాగే చూడాలి కదా. అట్లా మాట్లాడడం అయితే మాత్రం తప్పే.
చాలా తప్పు. ఓకే అమ్మా, మీ ప్రజెంట్ సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి తనయుడు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి సతీమణి శృతిరెడ్డి గారితో మీరు ఎక్కువగా కనపడుతున్నారు.
అవునండి.
ఎలా ఉంది శృతిరెడ్డి గారికి మీకు మధ్య ఉన్నటువంటి ఆ బాండింగ్ ఎలా ఉంది?
శృతిరెడ్డి గారు చాలా అసలు వెళ్ళిపోద్ది, అలాగే అమ్మాయి చొచ్చుకొని పోద్ది. మనం ఒక విఐపి లాగా అలా ఉండడం కానీ, మనం పోయేవి ఇట్లా అఫీషియల్ గా ఉందాం అట్లా లేదు, చొచ్చుకొని పోద్ది అమ్మాయి. ఎవరింట్లోకైనా వాళ్ళ కష్ట సుఖాలు అడిగి తెలుసుకొని వాళ్ళతో మమేకం అయిపోద్ది. వాళ్ళకి ఏదైనా స్పాట్ లో ఏదైనా చేయగలిగినా వెంటనే చేసేలాగా చూస్తుంది అమ్మాయి.
శృతిరెడ్డి గారు.
ఏదైనా వాళ్ళ ప్రాబ్లమ్స్ అవన్నీ.
మీరు ఎంతగానో అభిమానించే నాయకులు సోమిరెడ్డి గారు. సోమిరెడ్డి గారు అంటేనే కొంత సేవా గుణం పట్ల ఒక స్పష్టమైన నాయకత్వం కలిగిన నాయకుడు. సో అలాగే ఈ శృతిరెడ్డి గారు కంటిన్యూ అవుతున్నారా?
ఖచ్చితంగా మంచి లీడర్ అమ్మాయి.
మంచి లీడర్, మంచి లీడర్.
లీడర్ అంతే, అంటే ఆ లక్షణాలన్నీ ఉన్నాయి అమ్మాయి దగ్గర. ఏదో పోయామా వచ్చేమని లేదు అమ్మాయి. వాళ్ళు మళ్ళీ అడుగుద్ది మీకేంటి ప్రాబ్లం అంటే, పోయామా ఏదో ఇచ్చామో ఫోటో తీసుకున్నామా ఆ టైప్ కాదు. అడగద్ది వాళ్ళని, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, మీ ఇబ్బందులు ఏంటి, మీకేం కావాలి అన్ని అడుగుద్ది, తెలుసుకుంటుంది.
ఓకే మా లాస్ట్ 5 years మీరు అలాగే మండల మహిళా అధ్యక్షులు కొనసాగుతారు, ప్రజెంట్ కూడా మండల మహిళా అధ్యక్షులు కొనసాగుతూ ఉన్నారు. ఇప్పుడు ప్రజల నుంచి మీకు వచ్చే ఫోన్ కాల్స్ ఎలా ఉన్నాయి? ఏదైనా మళ్ళీ ఒక అరాచకంగా ఉన్నటువంటి ఫోన్ కాల్స్ ఏమైనా వస్తున్నాయా?
లేదు, అస్సలేం లేదండి, అస్సలేం లేదు.
ఓకే, పాలన అయితే ప్రజెంట్ బాగా ఉంది.
చాలా ప్రశాంతంగా ఉంది.
ఓకే అమ్మా, సంక్షేమం పట్ల మీరు ఏమంటారు?
సంక్షేమం అంటే వాళ్ళు చెప్పినట్టుగా అన్ని చేస్తున్నారు. రేపు ఆగస్టు 15కి మహిళలకి ఉచిత బస్సు పథకం పెట్టున్నారు కదా, అది కూడా ఆగస్టు 15కి అయిపోద్ది.
ఓకే
ఇంకా అందరూ హ్యాపీగా ఉన్నారు. తల్లికి వందనం అందరికి, ఎంతమంది ఉంటే అంతమంది కన్నా అంతమందికి ఇస్తున్నాం కదా.
ఓకే. అంటే ఏంటమ్మా, కూటమి ప్రభుత్వం మరి ప్రత్యేకించి ఆ కూటమి ప్రభుత్వం యొక్క అధినేత చంద్రబాబు గారు మహిళా లోకాలనే టార్గెట్ చేస్తూ సంక్షేమాన్ని రిలీజ్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అంటే దీపం కావచ్చు, లేదంటే డ్వాక్రా కావచ్చు, లేదంటే ఆగస్టు 15 నుంచి మహిళలకి ఉచిత బస్సు కావచ్చు, మళ్ళీ తల్లికి వందనం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే తల్లికి వందనం కావచ్చు, అన్నీ కూడా మహిళా లోకాలకే పెద్దపీట వేస్తున్నారు. ఇది
ఎందుకంటే మహిళలకి ఇస్తే కుటుంబం అంతా అందరికీ ఇచ్చినట్టే, కుటుంబం వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. తల్లికి వందనం అంటే పిల్లలందరూ వస్తారు.
ఓకే.
బస్సు అంటే కూడా ఇప్పుడు తల్లి చెల్లి అందరూ కూతురు అందరూ ఉంటారు కదా, మహిళలు అంటే ఒక్కరే కాదు కదా.
దీపం అంటే
దీపం అంటే ఇంటికి కుటుంబానికి సంబంధించింది, అందరికి సంబంధించిందే కదా.
ఓకే ఓకే అదే అమ్మా, గడిచిన ప్రభుత్వం 2000 నుంచి 3000 పెన్షన్ తీసుకుపోవటం 5 ఏళ్ళు కష్టపడితే మీ ప్రభుత్వం రాగానే ఒకేసారి 1000 రూపాయలు ఇచ్చింది.
ఒకేసారి ఇచ్చారు.
అంటే సంక్షేమంకి ప్రజల పట్ల ఉండేటువంటి చొరవ ఇదే, దీన్ని చొరవ అంటారా దీన్ని సీఎం గారికి?
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఓకే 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 మరి మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉందమ్మా ప్రజెంట్ మీ నియోజకవర్గంలో?
మా ఎమ్మెల్యే గారు చాలా బాగా అసలు ఏదైనా స్పాట్ లో కుదిరితే స్పాట్ లోనే వర్క్ చేస్తున్నారు. వెంటనే ఏదైనా సమస్య పోయినా గానీ అప్పటికప్పుడు దానికి సంబంధించిన వాళ్ళని పిలిచి వెంటనే అక్కడ ఏంటి ప్రాబ్లం కనుక్కోవడం, ఫోన్లు చేయడం, వీలైనంత వరకు స్పాట్ లోనే అయిపోతుంది.
ఎమ్మెల్యే గారు. మరి మీ యువ నాయకులు రాజగోపాల్ రెడ్డి గారు ఏంటమ్మా?
ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఆ అబ్బాయి కూడా బాగా యాక్టివ్ గా ఉన్నాడు, మంచి టెక్నాలజీ ఉంది ఆ అబ్బాయి దగ్గర ఇంకా ఇప్పుడు.
<laughs> ఓకే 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 సో మొత్తానికి వాళ్ళ కుటుంబం మొత్తం కూడా ఇంటింటికి తెలుగుదేశం అంటూ సోమిరెడ్డి గారి కుటుంబం మొత్తం కూడా ఇంటింటికి తిరుగుతుంది ఈరోజు నియోజకవర్గంలో.
అది తిరుగుతున్నారు.
ఇది మంచి సుపరిపాలన తొలి అడుగు, ఆహ్వానించదగినటువంటి పరిణామం అంటారా ఇది?
సుపరిపాలన తొలి అడుగు, చాలా అవునండి.
ఓకే అమ్మ, మీరు ఒక మహిళగా ఉన్నారు. సో అనేక మార్లు టార్గెట్ కూడా గురయ్యారు అంటున్నారు. అసలు ఎందుకు వచ్చాం అబ్బాయి రాజకీయాల్లో కానీ మీకు ఎప్పుడు అనిపించింది?
అనిపించలేదండి ఎప్పుడు. ఎందుకంటే మనం కరెక్ట్ గా చేసుకుంటా పోతున్నాం. ఇలాంటి వాళ్ళు అందరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు భయపడాలా, మనం ఏం తప్పు చేయట్లేదు. ఎప్పుడు నేనైతే అలా ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. ఎదుర్కొన్నాం మేము ధైర్యంగా. మమ్మల్ని కూడా పార్టీ మారమన్నారు, మారలేదని చాలా విధంగా మమ్మల్ని చాలా టార్చర్ పెట్టారు మమ్మల్ని అయితే, మా వారిని కానీ నన్ను కానీ కేసుల్లో.
ఓకే.
మా పొలం కూడా కొంచెం ప్రాబ్లం ఏ చేశారు. మా పొలం ఉంది, దాన్ని మా బంధువులది మాకు చిన్న ప్రాబ్లం ఉంటే దాన్ని వాళ్ళకు అనుకూలంగా చేసి వాళ్ళకు వచ్చేలాగా చేశారు అది కూడా.